హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? పూర్ణాలు అయితే చేస్తున్నానండి. ముందుగా పచ్చిపప్పు ఒక గ్లాస్ తీసుకున్నాను. ముందుగా ఒక గంట ముందు నానపెట్టాలి. వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలండి. చూసారు కదా, ఆ విధంగా వాష్ చేసుకొని ఒకసారి నానపెట్టుకోవాలి. ఒక గంట పాటు నానబెట్టుకున్నాక చూసారు కదండి, ఇప్పుడు దీన్ని ఉడికించుకుందాము. కుక్కర్లో వేసి ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాము. కుక్కర్లో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, ఆ విధంగా కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఉడికిపోయినాయండి. ఒక ఒకటి లేదా రెండు విజిల్స్ సరిపోతుంది. ఇప్పుడు వాటిని వడకట్టుకోవాలి. వడకట్టుకున్న తర్వాత ఒక కప్పు బెల్లం తీసుకుందాము. ముందుగా బెల్లం మెత్తగా దంచుకున్న తర్వాత కొంచెం పచ్చిపప్పు వేసుకొని దంచుకోవాలి. చూసారు కదా, కొంచెం జావలాగా అయిందండి, ఏం పర్లేదు. తర్వాత ఉత్త పచ్చిపప్పు మాత్రమే వేసి కొంచెం కచ్చా పచ్చిగా దంచుకోవాలి. చూసారు కదా, ఆ విధంగా దంచుకోవాలండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా కూడా కొంచెం ఆ పాకంలో వేసి కలుపుకుందాము. చూసారు కదండి, మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. అప్పుడు బెల్లం అంత అన్నిటికీ పడుతుంది. సరే సరిపోయిందండి. మనకి కొంచెం ఉండలాగా వచ్చే కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇది దోసపిండి అన్ని మనం కొంచెం దోసపిండి ముందుగా పట్టుకుంటాం కదా, కొంచెం గట్టిగా ఉన్నప్పుడే తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత చూసారు కదా, ఈ విధంగా ఉండలు చేసుకోవాలి. ఆ విధంగా ఉండలు చేసుకొని ఇవన్నీ కూడా దోసపిండిలో వేసి నూనెలో వేసుకోవటమేనండి. సింపుల్, చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయండి. ఆ విధంగా నూనెలో వేసుకోవటమే. ఎర్రగా వచ్చేంత వరకు ఉంచుకొని తీసుకోవాలి. చాలా బాగుంటాయండి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా చాలా టేస్టీగా అయితే ఉంటాయి, చాలా స్మూత్గా ఉంటాయి, బాగుంటాయి. చూసారు కదండి, ఈ విధంగా కదపకుండా నీట్గా రెండు వైపులా కాల్చుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కాలిన ఎర్రగా బాగున్నాయి కదా. చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా మెత్తగా ఉంటాయి, దూదుల్లాగా ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఓకేనా, మీరు కూడా ట్రై చేయండి. మీరు ఎంతమందికి పూర్ణాలు ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.